మీ పేరు?
సాగర్ అండి.
ఎక్కడి నుండి వచ్చారు?
కృష్ణా డిస్ట్రిక్ట్ నాగాయలంక నుంచి వచ్చాము.
ఓకే, అంటే బాబు గారి 100 రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉంది. అంటే ఈ మధ్యన వరదలే వచ్చినాయి కదా.
ఆ వరదల టైంలో మరి ప్రజల్ని ఎలా ఆదుకున్నారు ఆయన?
విద్యుత్ తుఫాను వచ్చినప్పుడు విశాఖపట్నంలో పాపం నిద్రాహారాలు మానుకుని అంత పెద్ద అయినా విశాఖపట్నాన్ని ఒక కొలికి తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు ఎక్కారు. ఇప్పుడు కూడా ఈ విజయవాడలో కూడా సింగనగర్ కూడా అలాగే నుంచుని అదంతా బయటకు వచ్చిన తర్వాత వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ప్రజలందరూ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు గారు ఇంటికి వెళ్ళారు.
వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు తిరుపతి ప్రసాదంలో జంతువుల యొక్క కొవ్వు ఉంది కదా, అది కరిగించి ప్రసాదంలో కలిపారు కదా, మరి అది తప్పే కదా, దానికి మీరేమంటారు?
తప్పు జరిగింది. ఆ తప్పు జరిగినప్పుడు కంపల్సరీ శిక్షలకు ఎవరికైనా న్యాయం న్యాయమే, అది ఎవరైనా కానీ శిక్ష అనుభవించాల్సిందే. అలా చేయటం మొదటి తప్పు. ఎందుకంటే దేవుడి పేరు
అంటే అలా కలిపారు అని చెప్పి రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి కదా.
అదే రాకుండా ఇప్పుడు రిపోర్ట్స్ వచ్చినాయంటే కలపకుండా రిపోర్ట్స్ రావుగా. బయట వేరే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ప్రచారం చేశారంటే అది ఒకరు. రిపోర్ట్ వచ్చిందంటే కంపల్సరీ కలిపే ఉంటారు కాబట్టి వచ్చింది. ప్రజలతో ఆడుకోవటం ముందు చాలా దుర్మార్గమైన పని. దానికి కంపల్సరీ శిక్షకులు ఎవరైనా సరే అరెస్ట్ అయ్యాలి. వాళ్ళని ఇబ్బంది న్యాయపరంగా వాళ్ళని చర్యలు తీసుకోవాలని మేమైతే కోరుకుంటున్నాం.
వైసీపీ ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ ఇలా ఏం జరగలేదు, ఇదంతా బాబు గారి తప్పుడు ప్రచారం అని చెప్పని అన్నారు, దానికి మీరేమంటారు?
దయచేసి వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ చదువుకున్న వ్యక్తిగా నేను ఒక మాట చెప్తున్నాను, దయచేసి వినండి. ప్రూఫ్లు లేకుండా ఏది జరగదు, ప్రూఫ్తోనే జరుగుతుంది. మీ అడ్డగోళమైన ప్రశ్నలకి మీ అడ్డగోళమైన మాటలకి ఫుల్ స్టాప్లు పెట్టండి. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు జరిగింది, ఇకపై జరగాల్సింది ఏంటనేది వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంకా పార్టీ నాయకులు jaganmohanreddy గారు కానీ మీరు దయతో ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి. ఇలా ఎందుకు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పుడు పాలన పోయేసరికి మీరు ఏం చేయాలో తెలియక ఎటు దొంగలేసిన బొంగుల్లాగా ఎటు నుంచి ఎటు పారిపోవాలని ఎదురు చూస్తున్నారు. అప్పుడు అసలు ఏమన్నా ఆలోచించారా? ఏమండి, ఈరోజు ఇది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అండి. కొన్ని వందల మంది వస్తారు, కొన్ని వందల మంది అర్జీలు పెట్టుకుంటానికి వస్తున్నారు. దేనికి వస్తున్నారు? 5 ఏళ్ల పాలన సరిగా జరగలేదు కాబట్టి ఇక్కడ కొంచెం వందల మంది వచ్చి అర్జీలు పెట్టుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే 1 గంటకి మీరు అటు వెళ్ళి చూడండి, అన్న మామూలు భోజనం హాల్లో ఎంతమంది జనం వెయిట్ చేసి భోజనం చేస్తున్నారనేది చూడండి. వైసీపీ ప్రభుత్వంలో ఎవరికన్నా భోజనం పెట్టిన గాథలు ఉన్నాయండి? మీరు కట్టిన రాడ్లు, మీరు కట్టిన మీ ఇంటికి కట్టుకున్న తాడేపల్లిలో కట్టుకున్న, ఏమంటే చంద్రబాబు గారు తప్పు చేయాలంటే 5 నిమిషాల్లో అమరావతిలో ఇల్లు కట్టుకోవచ్చు.
కానీ ఈ రోజుకి కూడా కరగట్టు కిందే ఉండి పని చేసుకుంటున్నారు అంటే అది ఒకసారి ఆలోచించండి. అదేమంటే గేట్లు ఎత్తేస్తే చంద్రబాబు గారు ఇల్లు మునిగిపోద్దని, అందుకని వరదని ప్రజల మీదకి తోసేశారని jaganmohanreddy గారు ప్రచారం చేస్తున్నారు కదా. మీకులాగా ప్యాలెస్లు కట్టుకుని చంద్రబాబు గారు లేరు. అప్పుడు 5 ఏళ్లలోనూ అలాగే ఉన్నారు, ఇప్పుడు 5 ఏళ్ళకు కూడా ఇలాగే ఉంటారు, ప్రజలకి న్యాయమే చేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. మీకులాగా ప్యాలెస్లు కట్టుకుని, ప్యాలెస్లకి రాడ్లు కట్టుకుని, చుట్టూతా పోలీసులకి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని చేయలేదు. ఏ రోజన్నా పార్టీ ఆఫీసులో ఒక వ్యక్తికి మీరు భోజనం పెట్టగలిగారా?
ఒకవేళ మరి ఈ వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేదంటారు?
సునామీతో పాటు జనం కూడా సునామీ అయిపోయేవాళ్ళు, పక్కాగా చెప్తున్నాను. కింద దివిసీమ దేనికి పనికొచ్చేది కాదు. ఇది కూడా సింగనగర్ కానీ, విజయవాడ కానీ, ఇంకా అటు ఏలూరు కానీ ఏం ఉండేది కాదు, ఇంకా సునామీ వెళ్ళిపోయేది.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అంటే ఏ ప్రాబ్లంతో వచ్చారు?
నేను వేరే ప్రాబ్లంలో వచ్చానండి. వైసీపీ వాళ్ళు నన్ను వేధించిన ప్రాబ్లంకి.
అంటే ఎందుకు వేధిస్తున్నారు?
అప్పుడు చిన్న గొడవ జరిగిందండి. నేను టీడీపీలో తిరుగుతున్నాను, గొడవ జరిగింది. దానికి నాకు రావాల్సిన ఆ టైంలో రావాల్సిన బిల్స్, నేను వైసీపీలో చేసినప్పుడు రావాల్సిన బిల్స్ అవన్నీ ఆపేశారు. అయ్యాను.
కేవలం పార్టీ గురించి మిమ్మల్ని సస్పెండ్ చేశారా?
పార్టీలో తిరుగుతున్నామని మా మీద వేరే అభిప్రాయాలన్నీ వేసి సస్పెండ్ చేశారండి.
అంటే ఇక్కడికి వస్తే మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మీరు ఇక్కడికి వచ్చారు.
కన్ఫామ్గా న్యాయం జరుగుతుందండి.